Welcome to Studio four News. Journalist సంఘాలు అన్ని ఐక్యంగా ఉండి పత్రికా స్వేచ్ఛ కోసంతో పాటు తమ సమస్యలపై పోరాడాలని బాపట్ల జర్నలిస్టుల సంఘ నాయకులు వేంజండ్ల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళిని కలిసి వినతి పత్రం అందజేసి సమస్యలు వివరించారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ పదహారో తేదీన జాతీయ పత్రికా దినోత్సవం జరుపుకుంటామని శ్రీనివాసరావు అన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో భారత తొలి ప్రెస్ కమిషన్ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ పదహారవ తేదీన ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేశారన్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ పదహారవ తేదీన జాతీయ పత్రికా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పత్రికల పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన తోటి బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులకు మరియు జిల్లాలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ సభ్యులకు, మిగిలిన జర్నలిస్టులు అందరికీ కూడా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరపున శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా రేయనక పగలనక ఎండనక వాననక వారి ఎక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించే దిశగా, ఆ సమస్యను అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా వాళ్ళు ప్రజా శ్రేయస్సు కోసం ఎంతో పాటుపడుతూ ఉంటారు. అటువంటి జర్నలిస్టులని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలా. ఆ జర్నలిస్టులు అనేవాళ్ళు అందరికీ ఉపయోగకరమైన వ్యక్తులు. వాళ్ళని కొంతమంది ఈ మధ్య కాలంలో అనాధికారికంగా ఏ పడితే మాట్లాడటం, ఎట్లా పడితే అక్కడ దాడి చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వాటిని పూర్తిగా ఖండించాలా, వాటిని పూర్తిగా నిర్మూలించాలా. జర్నలిస్టులు అందరూ కూడా ఎన్ని యూనియన్లు ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా అందరూ ఐక్యతగా ఉండి ఈ జాతీయ దినోత్సవం ఎట్లయితే పత్రికా దినోత్సవం మనం జరుపుకుంటున్నామో అందరం కూడా ఐక్యతగా అన్ని సంఘాలు కలిసి సంఘటితంగా ఉండి మన సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించుకునే దిశగా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు మనకి బాపట్ల కలెక్టర్ గారు అయినటువంటి జె వెంకట మురళి గారిని ఈరోజు కలవటం జరిగింది. మన జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు స్కూల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చే విషయంగా ఈరోజు వారు మనకు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోకి కృతజ్ఞతగా ఈ రోజున వారిని మనం శాలువాతో జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా వారిని గౌరవించుకోవటం, అదేవిధంగా మనలోని సీనియర్ సభ్యులైనటువంటి వారిని కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం ఈరోజు సన్మానించుకోవటం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు.
రండి. సో అదే మీరు మళ్ళీ పదింటికి మీకు ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే
అందులో భాగంగా
ఆ,
ఒకసారి కలిసి వెళ్ళిపోతాం తమరని.
అందులో భాగంగా మాలో ఉన్న సీనియర్లు ఒక ఇద్దరిని తమ చేత సన్మానించుకుందాం అని చెప్పేసి అని చిన్న పెట్టుకున్నాం సార్.
తప్పకుండా.
మీరు వచ్చిన తర్వాత ఫీజు రాయితీ జీవో పాస్ చేశారు, దానికి సంబంధించిన మనకి యాక్చువల్లీ ప్రోగ్రామ్స్ వెళ్ళిపోతూ ఉన్నాయి.
ఆ జీవోల్లో కూడా అంటే చైతన్య అట్లాంటి స్కూల్స్లో మాకు ఇంప్లిమెంటేషన్ రాలేదు, పూర్తి స్థాయి ఆదేశాలు రాలేదు. మిగిలిన పాఠశాలలో ఓకే అంటున్నారు కానీ శ్రీ చైతన్య అట్లాంటి వాటిల్లో మాత్రం మేము అమలు చేయలేమండి అని మాట్లాడుతా
ఓకే. ఆ,
నేను మన తరఫున డిఈఓ గారు
ఉన్నాం.
మాట్లాడాను.
ఇన్స్ట్రక్షన్స్ పూర్తిగా
ఒకసారి.
వెంకట్ తీసిండమ్మా.
తర్వాత ఈ వర్కింగ్ జర్నలిస్టులు కూడా కొంచెం ఈ జిల్లా ఇళ్ల స్థలాలు.